ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దారుణాలు, అకృత్యాలు రోజు రోజుకు శృతిమించిపోతున్నాయి. వైకాపా శ్రేణులను టార్గెట్గా చేసుకొని రోడ్ల మీద ఏ విధంగా నరుకుతున్నారో చూసాం. చివరికి ఎంపీ మిథున్ రెడ్డి గారు లాంటి వాళ్ళ మీద కూడా నియోజకవర్గానికి రాని కూడా ఏ విధంగా రాళ్ళదాడి చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. చెప్పుకుంటూ పోతే కొక్కోళ్ళు, మరీ ముఖ్యంగా వినుకొండలో నడి రోడ్డు మీద అంత విచ్చలు విడిగా అసలు చూడలేకపోయాం బాబోయ్ ఆ వీడియో. అంత విచ్చలవిడిగా నరికేయడం మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. వైకాపా శ్రేణుల్లో కూడా ఇది పెద్ద ఎత్తున చర్చకు కారణమైంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు రావాలి కార్యకర్తల మధ్య, కానీ తాను వచ్చి ధైర్యం చెప్పాలని ఎక్కడో ట్వీట్లు ఏంటి వేస్తే ఎలా అని ఒక రకమైనటువంటి పాపం ఇక్కడ వైకాపా కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నారు అనే కోణంలో చూడలేం, కానీ తీవ్రమైన బాధ ఆవేదనల నుంచే బహుశా వాళ్ళు కూడా ట్వీట్లు పోస్టులు వస్తూ ఉండొచ్చు. వెరసి మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారు అర్ధాంతరంగానే బెంగళూరు నుంచి తిరిగి వచ్చేస్తున్నారు. తాడేపల్లి సొంత నివాసానికి చేరుకొని నెక్స్ట్ ఇంకా ఆ కుటుంబాన్ని ఏమైనా కనుక పరామర్శించగలుగుతారేమో షెడ్యూల్ రావాలి. బట్ జగన్ గారు అయితే అర్ధాంతరంగా బెంగళూరు నుంచి తిరిగి వస్తున్నారు. నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుంది, తర్వాత ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నదైతే ఇంట్రెస్టింగ్. ఒక పక్క ప్రభుత్వం ఎంజాయ్ చేస్తూ ఉంది ఇవన్నీ, పోలీసులు సాక్షులుగా ఉన్నారు, వ్యవస్థలు సైలెంట్గా ఉన్నాయి. ఇంత అకృత్యాలు ఇంత జరుగుతూ ఉంటే ఏ ఎవరూ కూడా స్పందించట్లే. ప్రభుత్వం, పోలీసులు, వ్యవస్థలు, మానవ హక్కుల సంఘాలు ఏటికి పోయానో, ఇంకో సంఘాలు ఏటికి పోయానో. సుమోటా అనే పదం అబ్బో టమోటా లెక్క వినిపిస్తుండే లాస్ట్ ఐదు సంవత్సరాలు. కానీ ఈ మధ్య ఆ సుమోటా అనే పదమే వినిపించట్లే, టమోటా లెక్కన అవి కానీ మరి రేట్లు ఏమైనా పెరిగిపోయినాయేమో తెలియదు, కానీ అవి కానీ వినిపించట్లే, ఎవరు ఏమీ స్పందించట్లే. మరి ఇంత ఒక రకంగా చెప్పాలి అంటే ఇంత అరాచకమైన మధ్యలో నుండి జగన్మోహన్ రెడ్డి గారు తనను, తన కార్యకర్తలను, తన పార్టీని ఏ విధంగా కాపాడి ముందుకెళ్తారు అన్నది డెఫినెట్లీ మిలియన్ డాలర్ల ప్రశ్ననే.